హాయ్ అండి, ఈరోజు మనం సిరిధాన్యాల ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, క్యారెట్ ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని వేడవనివ్వాలి. ఇప్పుడు ఆవాలు వేసుకొని చిటపట్లాడేంత వరకు ఉంచాలి. ఇప్పుడు పల్లీలు వేసుకొని వేపుకోవాలి. ఇందులో పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పు వేసుకొని వేపుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని వేపుకోవాలి. ఈ ఉప్మా చాలా రుచికరం మరియు ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు కొంచెం రంగు మారేంత వరకు వేపుకోవాలండి. ఈ ముక్కలు వేగిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు కూడా వేసుకొని వేపుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం నీరు లాగేంత వరకు వేపుకుంటే బాగుంటుంది, పచ్చి పచ్చిగా ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేపుకోవాలండి. వేపుకుని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉప్మా రవ్వ ఇప్పుడు వేపుకోవాలండి. ఈ ఉప్మా రవ్వ సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. కొంచెం దోరగా రంగు మారేంత వరకు వేపుకొని కమ్మని వాసన వచ్చేంత వరకు వేపుకుంటే ఉప్మా చాలా రుచికరంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పోపు మిశ్రమంలో ఒక గ్లాస్ నూకకి మూడు గ్లాసులు నీళ్ళు చొప్పున వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే ఉప్మా జిగురుగా కాకుండా బాగుంటుంది. ఇప్పుడు ఈ నీటిని మరిగించి ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా మసిలేలా మరిగించాలండి. మరిగిన నీటిలో ముందుగా వేపి పెట్టుకున్న ఉప్మా రవ్వను వేసుకొని ఉడికించుకోవాలండి. ఇది కొంచెం దగ్గర అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. ఇందులో కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి.